Hi hello friends, let's welcome to our YouTube channel Aswini Klinkara. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు మా చెల్లి మా డాడీ మీద ప్రాంక్ చేయబోతున్నాను. అది ఏంటంటే లైక్ బూస్ట్ హార్లిక్స్ లాగా ఉంటాయి కదా పౌడర్స్, అలాగా ఉప్పు కారం కలిపి రెండు పౌడర్ కలిపి వాళ్ళకి <laughs> ఇదిగోండి ఇది మీకోసం స్పెషల్గా ఇది మీకు స్ట్రెంత్ కావాలని అని చెప్పి ఇలాగ ఇస్తాను. ఆ రెండు కలిపి ఉప్పు కారం కలిపి వాళ్ళకి వాటర్లో కలిపి ఇస్తాను. అది వచ్చేసి చూడండి, ఈ వీడియో మీకు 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 చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్గా చాలా బాగుంటుందండి, ఎంకరేజ్మెంట్గా చూసేయండి మీరు కూడా. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది వచ్చేసి ఉప్పు, ఇది వచ్చేసి కారము. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ రెండు మిక్స్ చేసి వాళ్ళకి వాటర్లో కలిపి ఇదిగోండి అని చెప్పి ఇస్తాను. మీకు ఒక మంచి పౌడర్ తెచ్చాను, తాగండి, తాగితే మీకు స్ట్రెంత్ ఇమ్యూనిటీ బాగుంటుంది అని చెప్పిస్తాను. ఆ తాగినప్పుడు నెక్స్ట్ లెవెల్లో వాళ్ళ రియాక్షన్ చూడాలా, అంతే నెక్స్ట్ లెవెల్ అండి వీడియో మటుకి. చాలా అంటే చాలా బాగుంటుంది, చూసేయండి, మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. సో ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, నేను వచ్చేసి రెండు మిక్స్ చేసేస్తాను, మిక్స్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. సో గాయ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే నేను వెళ్ళి ప్రాంక్ చేస్తున్నాను, చూసేయండి మీరు కూడా. ఇదిగో ఇది వచ్చేసి ఉప్పు కారం. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను వచ్చేసి ఇలా స్ట్రెంత్ కోసం అని ప్రోటీన్ పౌడర్ తీసుకొచ్చాను చెప్పే కదా. సో నేను మా అమ్మ కూడా అలాగే చెప్పి ఇది వీడియో తీయమన్నాను, ఎందుకంటే అలా చెప్తే మా చెల్లికి డౌట్ రాదు, ఎందుకంటే ఇది మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తారు కదా, కాబట్టి వీడియో కోసం కాబట్టి మా చెల్లి కూడా ఇది నమ్మేసిద్ది. సో తనకి డౌట్ రాకుండా నేను చాలా జాగ్రత్తగా చేశాను. సో నేను అలా చెప్పడం వల్ల మా చెల్లికి ఎలాంటి డౌట్ రాదు.
పైన ఉంది.
కొంచెం వాటర్ పోద్దాం, సరేనా?
ఎంత సరిపోతులే మరి, ఎక్కువ ఉంది.
కొంచెం
వద్దు వద్దులే. చూడు, మొహం కడుక్కుందా కదా?
మొంగడకం తాగాలి.
నేను కడుక్కో తర్వాత.
మొంగడకడా?
They hi చెప్పు.
ఇదే ఇది కొంచెం పొలగుండుద్ది ఏమనుకోవాలి, మనం కలుపుకోవాలి. మనం మొత్తం 4 గ్లాసెస్ అండి. మా ఇంట్లో మా అమ్మ నాన్న నేను మా చెల్లి ఉన్నాం కాబట్టి ఇలా కలుపుకున్నాం, 4 కలుపుకున్నాను.
సరే, మీ ముగ్గురు తాగండి ఒకసారి, నా చేత తాగండి ఇద్దరు ఒకసారి వదలసారి.
ఇదిగో నీకు పక్కన పెట్టాను.
మీ ఇష్టం. ఏంటన్నాండి?
హాయ్.
ఏందిరా? ఏంది?
తెలియట్లేదా?
ఏంది? ఏంది మా? మాయ్.
ఎట్టుంది మా?
ఏంది ఎట్టుండేది? కారం వేసి. ఇలాగా నేను అందుకే అందుకే తల్లి తలుసుకోకూడదు, తాగాలి ఉంటుంది. ఎట్ట తాగా రాక. ఏంది, ఏం చేశారు? ఏమని ఏం చెప్పారు?
యా.
ఏం నాకు అర్థం కాదు.
ఏరా?
ఆ?
సో వచ్చేసి ఇది వచ్చేసి మీ మీద ప్రాంక్ చేశాను.
సో ఏంది? నీకు ప్రాంక్ చేయడానికి నేను తప్పితే ఇంకెవరు దొరకట్లేదా?
చెప్పమంటే ఏం చేశాను, దాంట్లో ఉప్పు అను కారం వేసి బాగా కలిపి మీకు ఇది ఒక అవి మొత్తం.
నీకు లేదు. ఏంది అసలు ఈ ప్రాంక్ లేంది, కారం లేంది, నాకు అర్థం కాదు. పొద్దు పొద్దున్నే. ఆ?
ఎలా ఉంది? బాగా తీగుందా?
తీగుంది. నువ్వు కూడా తాగావుగా. నువ్వు పెద్ద మానవుడు కాదు, నువ్వు తాగినట్టు పెద్ద బిల్డప్ ఇచ్చావుగా.
ఇదిగో తాగేది నేను కూడా తాగా.
నువ్వు తాగలేదా? ఎంత వాంపో, నేను ముఖం కడుక్కోకుండా నేను బతికిపోయాను.
తాగలే.
అమ్మో, నేను తాగలేదేమో.
నువ్వు
మరి ఏం పనిరా?
వీళ్ళతో తాగేశాడు. ఇదిగో అప్పులో తాగేసింది. అదిగో ఆయన తాగేశాడు.
ఎవరంత వంట వంటగా ఉందన్నా పొద్దున్నే.
వంట మంచిగా ఉంది.
ఏంది అసలు అది?
ఎలా ఉంది మన ప్రాంక్?
ప్రాంక్ ప్రాంక్ నీకు లేదా? నాకేం తెలుసా? తెలుసా? ఇలానే వచ్చాను, హాయ్ అన్నారు. నాకేం తెలుసు అన్నారు, అందుకే హాగా.
ఏంది ఈరోజు అడుగుతున్నాయట ఆయన?
అలానే అవుతుంది.
ఉప్పు కారం తాగే కారం నీరు అంటున్నాడు.
నువ్వే లేదా? నీ ముందేగా చేస్తున్నారు.
వండుతుంది మంచి. నన్ను అడుగుతావేంది? అన్న పొద్దు పొద్దున్నే అయిందన్న, పొద్దు పొద్దున్నే తీరిందా?
అవును, మరి ప్రాంక్ చేయాలంటే ఇది ఒక టైం ఉంటుంది కదా, ఎప్పుడైనా చేసుకోవచ్చు. పొద్దున్న చేయాలి, సాయంత్రం చేయాలి, ఉండదుగా.
అవును, ఏంది ఇప్పుడు ఆయన చేసేది?
కాస్త వాటర్ తాగు, కూల్ అయితే. వంట కూల్ అయితే వాటర్ తాగు. కానీ వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ వాటర్
తాగండి, నీకేం తాగండి.
అడుగు అడుగు.
కూల్ కూల్ అయితే వాటర్ తాగు,
ఏమో దాంట్లో ఏం కలిపి ఉప్పు కలిపి ఇచ్చావేమో.
వాటర్ వాటర్ ఇదిగో, ఇదిగో. మంచిది.
దానికి కోపకి ఎక్కినట్టు.
దేనికి మా మంట పడుతుందా?
నేను తాగనయ్యా, నేను తాగను.
మంచిగా.
అందులో నా ఎందుకన్నా పొద్దు పొద్దున్న ఇలాంటి చేస్తా, నాకు అర్థం కాదు. దానికంటే టైం ఉండదా ఏంది?
ఉండదు ఉండదు, అది మా ఇష్టం. That's my prank, that's my prank.
ఏంది నీ ఇష్టం? ఏంది నీ ఇష్టం? ఏంది పొద్దు పొద్దు పొద్దున్నే ఎవరైనా పొద్దు పొద్దున్నే
బాగుంది, తీగుందా? పందరు కొట్టేసా
ఇక్కడ ఉంటుంది.
పందరు కొట్టేసాక, పందరు కొట్టేసా.
పందారా వెళ్ళతే
నిన్ను పిలుస్తున్నాడు రా, నిన్ను రమ్మన్నాడు రా.
ఏంది ఆగేది? ఒకసారి చేసావు గుద్దుతావు ఇలాంటివి.
చేసినప్పుడు తాగాలి.
ఏం తాగ, నువ్వు తాగొచ్చుగా మరి. మరి అమ్మకి ఎందుకు ఇవ్వట్లేదు నువ్వు?
అమ్మ పడతలేదంట.
అమ్మ బ్రష్ చేసుకోకపోతే మరి
అంతే మరి, బ్రష్ చేసుకుని తాగకూడదు. ఏది చెప్పు, బ్రష్ చేసుకుని ఏది తాగకూడదు.
ఏం ప్రోటీన్ బలహీనత అన్నారని, ప్రోటీన్ బాగా బలం లేదని వచ్చి తాగామయ్యా, మాకేం తెలుసయ్యా నువ్వు ఇలా చేస్తావని.
ఏయ్ ఓ నీకు.
ఏంది ఏంది ఇంకోసారి అన్నావు అనుకో. ఏం పోదు. ఎందుకు తాగాలి అడుగు.
అరే ఒరే, నన్ను కూడా బుక్ చేశాను.
ఆగు, ఇదిగో ఒకసారి ఇద్దరికి ఆడేమో
ఇంకా నాకు వీడియో తీయమంటే మన ఫ్యామిలీ చూపిస్తాం అనుకుని నేను వీడియో తీసేకరా.
అవును,
అరే భలే ఓట్లాగున్నావు నువ్వు.
తీసుకున్నా
ఆ?
అమ్మగారి నుంచి.
ఆయన కట్టకట్ట తగ్గాడుగా.
మొత్తం తాగాడైనా ఇప్పుడు కూడా తాగింది.
అమ్మాయ్ అమ్మాయి, మీకు అట్ట తెలియదు, నోట పుస్తకం మంట పుట్టలే అసలు.
ఏం ఏందో అనుకుని ఎత్తిపోసేసుకున్నావు, లాస్ట్లో అర్థమవుతుంది నాకు ఇంకా ఏందో తేడా కొడుతుందని.
అది నోరు కనిపించుకున్నట్టే
ఇగో
నువ్వు ఇంకోసారి మాట్లాడుకో.
తెలిసేది.
పొద్దు పొద్దున్నే కారం ప్యాంట్లు ఏంది?
జుడు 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 జుడు.
పోసుకో, ఇదిగో పోసుకో, తాగుతున్నావుగా.
నెక్స్ట్ ప్రాంక్ రెడీగా ఉంది.
కాదు.
నెక్స్ట్ నిన్ను చేస్తాను.
ఇదిగో, వీళ్ళు చేసింది ఏంటో తెలుసా?
నెక్స్ట్
ఏయ్, వీళ్ళు చేసింది ఏంటో తెలుసా?
నెక్స్ట్ ప్రాంక్ నిన్ను నేను చేస్తా.
చూసుకుందాం.
చూసుకున్నావా? నెక్స్ట్ ప్రాంక్ నీ దగ్గరే ఉంది. మన ఇద్దరం కలిసి ఆగుతాం, ఆగు.
నేనేం చేశాను నన్ను అంటావు?
ఆ, మరి నీకు తెలీదా?
నా అసలు నాకు తెలియదు, అడుగు.
మా
లేకపోతే నేను అడుగుతానే నా నాలుగు గ్లాసులు కలిపి ఊరుకుంటాను నేను.
మనం చేద్దాం, ఆగు.
కాదు, నాలుగు గ్లాసులు కలిపి ఎట్ట ఊరుకుంటాను నేను?
ఆ.
వీళ్ళకి ఇగో వీళ్ళు అరే ఆహా, వీళ్ళు చేసిందని చెప్పమంటావా?
నీకుండాలి.
నోటు కనిపించుకోడితే ఎమ్మటి తెలిసేది. ఎత్తు పోసుకున్న దానికి ఇలా తెలియలా, ఎత్తు పోసిన మంట పడుతుంది తర్వాత.
సూపర్.
ఇదిగో ఇప్పుడు ఐలు కూతురు ఇద్దరు దొడ్లో తిరగాలి చూడండి.
సూపర్ అంట ఇవ్వు.
పోయి తాపించండి అడిగి సేపు తాపించండి.
పోయి.
పొద్దు పొద్దునే తిరిగింది ఇడికి.
పట్టు. పట్టు. తియ్యగుండిద్ది.
తీసు, తాపించండి.
పోయా నువ్వు ఒకటి పోయి. అన్న తియ్యగుండిద్ది.
తాపించమని తాపించాను, తాపించమని పిలువు.
తాగిచ్చు.
తాపించు. ఇటు రాయి రా రాజు.
తియ్యగుంటది.
తాపించు, తాపించు. అదే ఇది.
పోయ్. పోయ్యా నువ్వు. ఎలా ఉంది?
ఇది బాగుంది.
ఎలా ఉంది చెప్పు.
వదిలే, వదిలేసి, వదిలేసి.
ఎలా ఉంది చెప్పు.
వదిలేసేవి.
నేనా వదిలేదు నాకు చేసినప్పుడు అలా అంట, అలా I'm so satisfied friends, చాలా సాటిస్ఫైడ్.
వదిలే. ఏయ్, వదిలు వదిలే.
ఇక మా నాన్న కూడా సాటిస్ఫైడ్. ఇది
కళ్ళ నీళ్ళు కూడా వస్తాయి ఆడికి.
రివెంజ్ ఎప్పుడో తెచ్చుకోవాలి, ఇప్పుడే తెచ్చేసుకున్నా. రివెంజ్ ప్లాన్ కూడా ఆగాను.
నెక్స్ట్ ప్రాంక్ రెడీగా ఉంది, దీనికన్నా ఎక్కువ చేస్తాను.
నేనే చేస్తా, సరేనా? నేను ఆలోచించి చేసుకుంటా అట్లయితే.
చేస్తా, చూసుకుందాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నెక్స్ట్ ప్రాంక్ వీళ్ళకి మామూలుగా ఉండదు, వేరే లెవెల్ చేస్తా ఇంకా.
సో ఫ్రెండ్స్, నేను కూడా రివెంజ్ ప్లాన్ తెచ్చుకున్నా ఫ్రెండ్స్. వెయిట్ కరో, సబర్ కరో, ఓకే, సబర్ కరో.
చూద్దాం.
చూద్దాం నువ్వా నేను. సో ఫ్రెండ్స్ చూసారుగా, నా మీద ఇలాగ కారం ఉప్పు ప్రాంక్ చేశారు ఫ్రెండ్స్, మా డాడీ మీద, నా మీద. I hope ఒకవేళ మీకు ఎంజాయ్మెంట్గా ఉందేమో, బాగుంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఉంటానండి, మళ్ళీ మరో మంచి ప్రాంక్తో మీ ముందుకు వస్తా, రివెంజ్ ప్లాన్తో మీ ముందుకు వస్తాను నేనైతే.